హలో ఎవ్రీవన్, నా పేరు డాక్టర్ సుజీత్. నేను ఇక్కడ యశోద సికింద్రాబాద్ హాస్పిటల్లో కన్సల్టెంట్ ఆఫ్థల్మాలజిస్ట్ని. నాది speciality cataract and refractive surgery along with pediatric ఆఫ్థల్లో ఉందండి. సో మనం ఈ ఈ వారం అనేది glaucoma awareness వీక్ గురించి తెలుసుకుందాం. గ్లకోమా అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, ఎవరికి వస్తుంది, అండ్ మనకి గ్లకోమా అనేది ఉందా లేదా అనేది ఎలా తెలుస్తుంది, అండ్ గ్లకోమా ఉంటే ఏం చేయాలి. సో గ్లకోమా అనేది మన కంటి నరంకి సంబంధించిన ప్రాబ్లం, ఆప్టిక్ నర్వ్ అంటాము. దీని దీనికి ఏమవుతుంది అంటే ఎప్పుడైతే మన కంటిలో ప్రెషర్స్ ఎక్కువ అవుతాయో అప్పుడు ఆ కంటి నరం పైన ఒత్తిడి వల్ల నర్వ్స్ అనేది లాస్ అవుతూ ఉంటుంది. చాలా వరకు గ్లకోమా అనేది కంటి చూపు ప్రాబ్లం కాజ్ చేయదు. సో చాలామందికి ఐడియా ఉండదు గ్లకోమా మాకుంది అని చెప్పి. అండ్ మన ఇండియాలోనే ఒకవేళ తీసుకుంటే దగ్గర దగ్గర పన్నెండు మిలియన్ మందికి గ్లకోమా అనేది ఉంది. అందులో ఓన్లీ ఒక పది శాతం లేదా ఇరవై శాతం మందికే గ్లకోమా అనేది డయాగ్నోస్ అయింది. మెజారిటీ వాళ్ళకి డయాగ్నోస్ కాలేదు. సో గ్లకోమా అనేది ఎవరికి వస్తుంది అంటే ఆర్ ఎవరికి ఉంది అని చెప్పి చెకప్కి వెళ్ళాలి అంటే మోర్ దెన్ ఫార్టీ ఇయర్స్ ఉంది అనుకోండి, గ్లకోమా చెకప్కి కంపల్సరీ వెళ్ళాలి. అండ్ సెకండ్ థింగ్, ఎవరైతే స్టెరాయిడ్స్ వాడుతున్నారో, ఎవరికైతే షుగర్ ఉందో వీళ్ళందరూ కొంచెం హై రిస్క్ కేటగిరీలో వస్తుంది. అలాగే ఫ్యామిలీలో కూడా ఎవరికన్నా గ్లకోమా ఉంది అండ్ ఎవరికన్నా పేరెంట్స్కి గ్లకోమా వల్ల చూపు పోయింది అనుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళాలి. అండ్ గ్లకోమా అనేది మేము ఎలా పరీక్షిస్తామంటే కంటిది నరం అనేది చెక్ చేస్తాము. ఒకవేళ మాకేమన్నా డౌట్ ఉంది అంటే విజువల్ ఫీల్డ్స్ అండ్ ఓసిటీ అనే టెస్ట్ ఉంటుంది, దాంతో మాకు తెలుస్తుంది. అండ్ గ్లకోమా ఒకసారి డయాగ్నోస్ అయిందంటే మెడిసిన్స్ ఖచ్చితంగా వాడుతూనే ఉండాలి. అది ఒక రకంగా మనకి బీపీ, షుగర్, హార్ట్ ప్రాబ్లం ఉంటే మెడిసిన్స్ ఎప్పుడైతే మొదలు పెడతామో సేమ్ దీనికి కూడా అలానే మొదలు పెడితే ఆపకూడదు అనమాట. ఎందుకంటే ఆపామనుకోండి మళ్ళీ అదే ప్రాబ్లం డ్యామేజ్ చేస్తూ ఉంటుంది కంటి నరాన్ని. అండ్ గ్లకోమా ఒకసారి వచ్చింది అంటే దాన్ని కంట్రోల్ చేయగలుగుతాం కానీ పూర్తిగా అరికట్టలేము దాన్ని. అండ్ గ్లకోమా ఏ రకంగా ప్రాబ్లం తెలుస్తుంది అంటే అడ్వాన్స్ స్టేజ్లోనే మనకి తెలుస్తుంది. అర్లీ స్టేజెస్లో ఓన్లీ సైడ్ నుంచి చూపు ఎఫెక్ట్ అవుతున్నట్టు తెలుస్తుంది. సో చాలామందికి తెలియని కూడా తెలియదు గ్లకోమా అనే ప్రాబ్లమ్. సో ఈ glaucoma awareness వీక్ సందర్భంగా మీరు అందరూ ఐ చెకప్కి వెళ్ళండి. Thank you.
Like, comment, and subscribe for more health updates.